ప్రొడక్ట్ అనేది మిస్ అయినా, ఏమైనా డ్యామేజ్ అయినా చాలా ఇబ్బంది పడాలి. ఈ వీడియోలో నేను మీకు ఒక కంప్లీట్ స్కామ్ గురించి చెప్తాను. మనం చాలా రకాల ఆన్‌లైన్ స్కామ్స్ అయితే చూస్తూ ఉంటాం కదా! మనకి ప్రొడక్ట్ అనేది మిస్ అవ్వటం గానీ, ఇంకా వేరే వేరే రకరకాల ఆన్‌లైన్ స్కామ్స్ చూస్తూ ఉంటాం. ఈరోజు నేను మీకు ఒక స్కామ్ గురించి చెప్తాను. చాలామంది మనం ఆన్‌లైన్‌లోనే ఎక్కువ ప్రొడక్ట్స్ అనేవి పర్చేస్ చేస్తూ ఉంటాం. దీనివల్ల మనకు వచ్చే డిసడ్వాంటేజెస్ అంటే ఆన్‌లైన్ స్కామ్. ఈ స్కామ్స్ నుంచి మనం బయటపడాలి అంటే అందరికీ ఒకటి తెలియాలి. చాలామంది ఓపెన్ బాక్స్ డెలివరీ పెట్టుకుంటారు. కానీ ఓపెన్ బాక్స్ డెలివరీ అంటే ఏంటి అంటే ఎవ్వరికీ తెలియదు. ఓటీపీ వస్తే అంటే డెలివరీ బాయ్ వస్తాడు. ఓటీపీ చెప్తాం. ప్రొడక్ట్స్ మనకిస్తారు. కానీ వన్స్ మనం ఓటీపీ వెరిఫై చేసిన తర్వాత అండ్ అలాగే అసలు ఈ ఓపెన్ బాక్స్ డెలివరీ అంటే ఏంటి? ఇది ఎలా యూజ్ చేయాలి? మన కోసమే డెలివరీ బాయ్స్ దగ్గర స్కామ్ కాకుండా వేరే ఓపెన్ బాక్స్ డెలివరీ అనేది పెట్టారు. దీని గురించి ఈరోజు మనం కంప్లీట్‌గా తెలుసుకుందాం. ప్రొడక్ట్స్ అనేవి ఎక్కడి నుంచి వస్తాయో తెలుసా మీకు? చాలా మందికి మన ప్రొడక్ట్ మనం ఆర్డర్ పెట్టిన ఆన్‌లైన్ ప్రొడక్ట్స్ ఎక్కడి నుంచి వస్తాయో తెలీదు. మనకి అమెజాన్ నుంచి మనకి ప్రొడక్ట్ వచ్చిన తర్వాత డైరెక్ట్‌గా వేర్ హౌస్ అని ఉంటుంది. హైదరాబాద్‌లో మనకి మియాపూర్ గాని, మేడ్చల్ గాని, కొన్ని కొన్ని చోట్ల బేగంపేట కొన్ని కొన్ని చోట్ల వేర్ హౌసెస్ ఉంటాయి. అంటే అమెజాన్ వేర్ హౌస్ అని, ఫ్లిప్‌కార్ట్ వేర్ హౌస్ అని. సో, ఈ ట్రావెల్‌లో ఏంటంటే మన ప్రొడక్ట్‌ని ఒక ఫుట్‌బాల్ ఆడతారు. తెలుసా? ఈ వేర్ హౌస్ వచ్చిన తర్వాత పెద్ద పెద్ద ట్రక్కులలో, భారీ భారీ ట్రక్కులలో మన ప్రొడక్ట్స్ అయితే వస్తాయి. ఫ్రిడ్జ్‌లు, మ్యాట్రెస్‌లని, ఫోన్‌లని అన్ని అన్ని రకాల ప్రొడక్ట్స్ అన్నీ వస్తాయి. వీటన్నిటిని వీళ్ళు ఫుట్‌బాల్ ఆడతారు. విసిరేస్తారు. పెద్ద పెద్ద ట్రక్‌లో నుంచి బయటికి తీస్తారన్నమాట. బెల్ట్ మీద అట్లా విసిరేస్తారు ఆళ్ళు. ఇట్లా విసిరేస్తారు. ఆ బెల్ట్ మీద పోతూ ఉంటుంది. పెద్ద పెద్ద ఇవన్నీ తీసుకెళ్ళి మళ్ళీ వేరే బెల్ట్ మీద ఏస్తారు. ఏం చేస్తారు అంటే అన్నీ మిక్స్ అయి ఉంటాయి. అన్ని ఏరియాలు ఎవరైతే పెట్టారో ఏ ఏరియా నుంచి వచ్చినాయో అవన్నీ మిక్స్ అయి ఉంటాయి. వీళ్ళేం చేస్తారు? అక్కడి నుంచి మొత్తం అసలు ఏ ప్రొడక్ట్ ఎక్కడి నుంచి స్కాన్ చేసి వీళ్ళొక బస్తాలో ఏస్తారు. ఈ బస్తాని తీసుకెళ్ళి మళ్ళీ వేరే ట్రక్‌లో ఏస్తారనమాట. ఈ ట్రక్‌లో ఏసిన దాన్ని ఇక్కడే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఈ కామర్స్ స్టోర్ అని ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమీర్పేట్, పలానా అమీర్పేటలో ఈ ఒక ఈ కామర్స్ స్టోర్ ఉంది. మేడ్చల్‌లో ఈ కామర్స్ స్టోర్ ఉంది. వీటిలల్లోకి వీళ్ళు పంపిస్తారు. ఏ ఏరియాలో ఎవరైతే ఆర్డర్ పెట్టారో ఆ ప్రొడక్ట్స్ అనేవి ఆ ఏరియాకి పంపిస్తారు. గుర్తుపెట్టుకోండి. ఇక్కడి నుంచి వీళ్ళేమైనా మంచిగా హ్యాండిల్ చేస్తారు అంటే వీళ్ళు కూడా హ్యాండిల్ చేయరు సరిగ్గా. వీళ్ళు దాన్ని పడేస్తారు, అటు చేస్తారు, ఇటు ఇసిరేస్తారు, ఆ బస్తాలు వేస్తారు. ఇక్కడ ప్రొడక్ట్ అనేది మిస్ అయ్యే ఛాన్స్ ఉంది. ప్రొడక్ట్ అనేది డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. మనకి వేరే హౌస్‌లో ప్రొడక్ట్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. మన ప్రొడక్ట్ మిస్ అయ్యే ఛాన్స్ ఉంది. అండ్ అలాగే డ్యామేజ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది కదా! దీనిని అరికట్టడానికే ఫ్లిప్‌కార్ట్ మనకి ఒక ఓపెన్ బాక్స్ డెలివరీ అనమాట. ఇది మనకి ఎప్పుడైతే ప్రొడక్ట్ మనకి ఈ కామర్స్ స్టోర్‌కి వచ్చి డెలివరీ బాయ్ చేతికి వస్తుందో, మన ఇంటి దాకా వచ్చిన తర్వాత వీళ్ళు మనకు కాల్ చేస్తారు. ఇలా మీ డెలివరీ వచ్చింది మీరు తీసుకోండి అని. ఇక్కడ డెలివరీ బాయ్ రాంగానే ఓటీపీ చెప్పండి అంటాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, ఓటీపీ అనేది ఓపెన్ బాక్స్ డెలివరీ పెట్టిన తర్వాత ఓటీపీ చెప్పకూడదు. ఇది ఎందుకు అంటున్నానంటే మీరు ఓటీపీ చెప్పిన తర్వాత ఆ ప్రొడక్ట్ వెరిఫై అయినట్టు, మీరు తీసుకున్నట్టు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఆర్డర్ పెట్టాను మొబైల్ ఫోను. నాకు ఆర్డర్ వచ్చింది. సార్ మీరు ఓటీపీ చెప్పండి అంటే నాకు తెలియదు కాబట్టి నేను చెప్పేస్తా.
ఓపెన్ బాక్స్ డెలివరీ అంటే నా ముందు ఓపెన్ చేసి ఇస్తాడు, అయిపోద్ది. తర్వాత వెళ్ళిన తర్వాత క్లారిటీ చేసుకుంటే కొంచెం కొంచెం మైనర్ మైనర్ డెంట్స్ ఉంటాం, స్క్రాచెస్ పడ్డం, ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. దీన్ని నేను మళ్ళీ రిఫండ్, నాకు రిఫండ్ కావాలి, రిటర్న్ పెట్టాలి, రీప్లేస్ చేయాలి అంటే ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ దాని చుట్టూ తిరగాలి, తలకాయ నొప్పి ఇదంతా. అందుకే మనకి open box delivery and OTP అనేది ఒకటి ఉంది. మీరు ముందే డెలివరీ బాయ్ దగ్గర ఆల్రెడీ ఇది ఓపెన్ బాక్స్ డెలివరీ కదండి, మీరు ఓపెన్ చేయండి, నేను వెరిఫై చేసుకున్న తర్వాత ఓటీపీ చెప్తా అని చెప్పండి. లేదు కుదరదు అంటే వెనక్కి పంపించేసేయండి. ఓకే, అతను యాక్సెప్ట్ చేసి మీ ప్రోడక్ట్ని ఓపెన్ చేసి ప్రోడక్ట్ ఎలా ఉంది, ఏంటి, డ్యామేజ్ లేదు అండి ఒకసారి వెరిఫై చేసుకోండి. మొబైల్ పెడితే ఐఎంఈ నెంబర్తో వెరిఫై చేసుకోండి, ఎయిర్పోర్ట్ పెడితే వెరిఫై చేసుకోండి, వారంటీ ఉందా లేదా వెరిఫై చేసుకోండి. ఎందుకు ఇంతగానో చెప్తున్నానంటే చాలామందికి ఓపెన్ బాక్స్ డెలివరీ అంటే ఏంటో తెలియదు. ఏంటి డెలివరీ బాయ్ వస్తాడు, ఓటీపీ తీసుకుంటాడు, డెలివరీ చేస్తాడు, ఏమన్నా డ్యామేజ్ ఉందా, ఏమైనా ప్రోడక్ట్ మిస్ అయినా మనకి ఫ్లిప్కార్ట్ వాడికి, అమెజాన్ వాడికి ఇలా కాల్ చేసి అడగచ్చు, రిఫండ్ ఇస్తారు, రిటర్న్ ఇస్తారు అని అనుకుంటారు. కానీ వన్స్ ఓటీపీ వెరిఫై చేసుకున్న తర్వాత మీరే చెప్పినట్టు వాళ్ళు ఒకటే మాట అంటారు, మీరు ఓటీపీ వెరిఫై చేసుకున్నారు, సో మాకు సంబంధం లేదు అంటారు. చాలా నష్టపోయేది మనమే, ఎక్కువ నష్టపోయేది మనమే. అందరికీ చెప్తున్నాను, ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. మీరు ఓపెన్ బాక్స్ డెలివరీ పెట్టిన తర్వాత డెలివరీ బాయ్ వస్తే ఓటీపీ చెప్పకోకుండా మీరు ఓపెన్ చేయండి. అతనే ఓపెన్ చేస్తాడు, అతనే చూపిస్తాడు వెరిఫై అయిందా లేదా, బాగుందా లేదా, ప్రోడక్ట్ బాగుందా లేదా, ఒరిజినల్ కాదా అని. ఓకే, అంతా బాగుంది అన్న తర్వాతే మీరు ఓటీపీ చెప్పండి. ఓటీపీ చెప్తే ఏంటంటే డెలివరీ కంప్లీట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మన దాంట్లో డెలివరీ ఇచ్చేసినట్టు డెలివరీ కంప్లీట్ అవుతుంది, అతనికి కూడా డెలివరీ కంప్లీట్ అవుతుంది. మీరు ఓటీపీ చెప్పకపోతే ఆటోమేటిక్గా మనకు వాళ్ళు కాల్ చేయటమో లేదంటే ఏదో ఒక ప్రాసెస్ ఉంటుంది. సో నేను దాన్ని తర్వాత వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మరి లాంగ్ అయిపోతుంది ఈ వీడియో అనేది. ఇది చాలా పెద్ద స్కామ్ జరుగుతుంది. ఏంటంటే డెలివరీ బాయ్ అడిగితే నాకు సంబంధం లేదు కదా మేడం, మేము ఓపెన్ చేయం, మన సంబంధం లేదు సార్ అంటాడు. మరి ఎక్కడ మిస్ అయింది? డెలివరీ బాయ్ దగ్గర మిస్ అయిందా? ఈ కామర్స్ స్టోర్లో మిస్ అయిందా? పోనీ వేర్ హౌస్లో మిస్ అయిందా? పోనీ అమెజాన్ మనకి ఏదైతే అమెజాన్ నుంచి మనకి ట్రావెల్లో మిస్ అయిందా? సో మనకి అమెజాన్ నుంచి ట్రావెల్ చేయాలి, మనకి వేరే హౌస్ నుంచి ట్రావెల్ చేయాలి, ఈ కామర్స్ నుంచి ట్రావెల్ చేయాలి. సో ఈ ప్లేసెస్లో ఎక్కడ మిస్ అయింది? సో డైరెక్ట్గా అమెజాన్, ఫ్లిప్కార్ట్ మీద నిందలు వేసే బదులు మనం జాగ్రత్తగా ఉండాలి. సో ఇంకొకటి ఏంటంటే ప్రొడక్ట్ పెడుతున్న ఒక ఫోన్ చూసాము అంటే డైరెక్ట్గా ఆర్డర్ పెట్టడం కాదు, గుర్తుపెట్టుకోండి. ఫేక్ సెల్లర్స్ కూడా ఉంటాయి. సెల్లర్ కింద స్క్రోల్ చేసుకుంటూ పోతే మనకి ఇక్కడ సెల్లర్స్ అని ఉంటుంది, అక్కడ వెరిఫైడ్ సెల్లర్ ఉంటుంది, ఫ్లిప్కార్ట్ అస్యూర్డ్ అని ఉంటుంది, అమెజాన్ కూడా ఒక ట్యాగ్ ఇచ్చి ఉంటుంది వాళ్ళకి, వీళ్ళని మాత్రమే తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయండి, ఎందుకంటే మీకోసం మేము మంచి మంచి కంటెంట్తో రావడానికి ట్రై చేస్తున్నాం.